ఎన్డీయే కూటమి రాష్ట్రంలో అధికారం కైవసం చేసుకున్న తర్వాత nandamuri balakrishna హిందూపురంలో తొలిసారి పర్యటించారు. నియోజకవర్గం నుంచి మూడోసారి ఎమ్మెల్యేగా గెలుపొందిన బాలయ్యకు అభిమానులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. తన జన్మదినం సందర్భంగా సుగురు ఆంజనేయ స్వామి గుడిలో balakrishna ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఆలయ అర్చకులు balakrishna కు వేదాశీర్వచనం అందించారు. ఆ తర్వాత హిందూపురంలో పర్యటించిన balakrishna తొలిసారిగా అన్నా క్యాంటీన్ను ప్రారంభించారు. మొదటి రోజు ఉచితంగానే అన్నదానం చేశారు. పేదవాడికి 5 రూపాయలకే కడుపు నింపే పథకాన్ని వైసీపీ అడ్డంగా లాగేసుకుందని, అందుకే భగవంతుడు వారిని శిక్షించాడని అన్నారు balakrishna. బీజేపీ, జనసేనలను కలుపుకుని రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించడమే తమ లక్ష్యమన్నారు balakrishna.
ఇవాళ మరి చూస్తున్నాం, వాళ్ళు చేసిన పాపానికి వాళ్ళ ప్రజలు తగిన శాస్తి చెప్పారు ఇవాళ ఎన్నికల్లో. ఇవాళ మీ అందరికీ నా శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇటువంటి అద్భుతమైన తీర్పునిచ్చినందుకు. తీర్పు అంటే ఇది ఒక ప్రజల్లో నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, ఏదైనా ఉద్యమం ప్రజల నుంచి రావాలి. మేము పోరాడతాం, పార్టీ మాకు తోడు ప్రజలు కలిస్తే ఇక మన ఉద్యమానికి అంతంటూ ఉండదని. అలాగే ఈనాడు ప్రజలంతా మమేకమయ్యారు, భయాందోళనకు గురి చేశారు అందరినీ. ఏదైనా మాట నోరు తెరిస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, లేకపోతే వాళ్ళని భయాందోళనకు గురి చేయడం, ఇలా లేకపోతే హత్యలు చేయడం, మానసిక క్షోభ పెట్టడం, ఇలాంటివి ఎన్నెన్నో. అటువంటిది జనం నిశ్శబ్దంగా ఒక సునామీ వచ్చే ముందు ఎలాగైతే నిశ్శబ్దంగా ఉంటుందో సముద్రం, అలా ఒక అలై మీరంతా కూడా విజృంభించి ఈనాడు రాష్ట్రమంతా కూడా hindupur ఇవాళ మూడోసారి నన్ను గెలిపించారు. చేసిన అభివృద్ధి కార్యక్రమాలన్నీ మనం చేశాం. గల్పిపల్లి రోడ్డు అయితే ప్రతిపక్షాలు ఉంటూ కూడా అలాగే Anna Canteen నడిపే మనం, వాళ్ళు ఎత్తేసిన అన్న క్యాంటీన్ని. అలాగే ఇక్కడ ఎన్టీఆర్ ఆరోగ్య రథం ఆసుపత్రి చూస్తున్న వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉందో. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఆసుపత్రిని ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాము, కార్పొరేట్ హాస్పిటల్స్తో ధీటుగా మన ఆసుపత్రిని తీసుకెళ్ళాం. అలాగే లేపాక్షి మా ఉత్సవాలు చేయడం జరిగింది. లేపాక్షిని అంతర్జాతీయ స్థాయిలో దాన్ని దృష్టిలో యునెస్కో దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది. ఇవన్నీ మళ్ళీ మనం చేస్తాం. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా ఏవేవైతే మనం ప్రతి పండగలకి మనంతా కలిసి ఎలా అయితే మీ రంజాన్కి రంజాన్ తోఫా అయితేనేమి, సంక్రాంతికి కానుక అయితేనేమి, అలాగే క్రిస్మస్కి గిఫ్ట్లు అయితేనేమి, ఇవన్నీ ఆనాడు ఎంత మన ఆర్థిక సంక్షోభంలో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ముఖ్యంగా నేను ఏ దేశానికైనా సరే చెప్పేది, దానికి మూల స్తంభాలు విద్య, వైద్యం, అలాగే ఈ రవాణా సంస్థ కూడా, అది కూడా చాలా ముఖ్యం. చదువు, విద్య, వైద్యం, అలాగే ఈ యొక్క రవాణా, దీన్ని మనం మళ్ళీ తీసుకురావాలి, మళ్ళీ ఎంత దారిలో అన్నీ పడేయాలి, మళ్ళీ తీసుకొస్తాం.
నీ భుజం మీద చేయి పెట్టుకుంటుంది.
మళ్ళీ మొత్తం ఏదైతే ఇదివరకు మనం చేపట్టామో కార్యక్రమాలు ఏవైతే మధ్యలో పక్క రాష్ట్రాలతో ధీటుగా మన రాష్ట్రాన్ని కూడా తలసరి ఆదాయాన్ని తీసుకెళ్ళడం జరిగింది. సో తప్పకుండా ఈ యొక్క రవాణా వ్యవస్థని పునరుద్ధరిస్తాం. ఇక్కడ అన్ని రహదారులు కూడా ఏవేవి ఉన్నాయో అన్నింటిలో కూడా అన్ని ఏవేవైతే పరిశ్రమలు ఉన్నాయో, అలాగే ఎక్కడెక్కడ స్కూళ్ళు, అలాగే ఈ యొక్క గార్మెంట్స్ వర్కర్స్ ఎక్కడెక్కడైతే వాళ్ళంతా రోజువారీ మైళ్ళు దూరం వెళ్ళి ఎన్నో మైళ్ళు దూరం వెళ్ళి వాళ్ళు కష్టపడుతున్నారు, అందరూ కూడా ఈ రవాణా సౌకర్యాన్ని మళ్ళీ తిరిగి పునరావృతం చేస్తామని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకున్నాను.